కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఆనందంగా గడుపుతున్న సమయంలో పరమశివుడు సరదాగా తన రెండు చేతులతో అమ్మవారి కళ్ళను మూసివేస్తారు. దాంతో లోకమంతా అంధకారం నెలకొంది. ఎటు చూసినా చీకటి. ఎందుకంటే పార్వతీదేవి శక్తి స్వరూపం. శక్తి లేని లోకంలో వెలుగు ఉండదు. దాంతో దేవతలంతా ఆందోళన చెంది పరమేశ్వరుని వద్దకు చేరుకుంటారు. ప్రభు, ఇది కొనసాగితే సృష్టి నశిస్తుంది అని తెలియజేస్తారు. దాంతో పరమేశ్వరుడు పార్వతీదేవిని తిరిగి భూలోకంలో జన్మించి తపస్సు చేసి సమతుల్యాన్ని నెలకొల్పవలసిందిగా సూచిస్తారు. సూచన మేరకు పార్వతీదేవి దక్షిణ భారతంలోని సముద్ర తీర ప్రాంతంలో ఒక గ్రామంలో మత్స్యకారుల కుటుంబంలో పెద్ద కుమార్తెగా జన్మిస్తుంది. ఆ దంపతులు ఆమెకి కుమారి అని నామకరణ చేస్తారు. కుమారి చిన్నతనం నుండి భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తూ తన బాల్యాన్ని గడిపింది. ఆ విధంగా యుక్త వయసుకు చేరుకోగానే పరమేశ్వరుని భర్తగా పొందాలని కోరికతో పార్వతీదేవి తపస్సును మొదలుపెట్టింది. ఆ తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు కూడా పెళ్లికి అంగీకరిస్తాడు. ఆ విధంగా వైకుంఠం నుండి బయలుదేరి సరిగ్గా ముహూర్తం సమయానికి ఆ గ్రామానికి చేరుకుంటారు. కానీ రాక్షస మాయలో భాగంగా ఒక రాక్షసి కోడి రూపంలో అతని ముందు ప్రత్యక్షమై కూర్చుంటుంది. దాంతో ముహూర్తం దాటిపోయిందని భావించిన పరమేశ్వరుడు విచారంగా కైలాసానికి వెనుదిరుగుతారు. ఆ విధంగా పెళ్లి ఆగిపోతుంది. కుమారి కన్న కళ్ళన్నీ కన్నీళ్లుగా మిగిలిపోతాయి. చివరికి ఆమె కన్యగా మిగిలిపోతుంది. దాంతో సమస్తం త్యజించి ఆమె తపస్సులో లీనమైపోతుంది. ఇదంతా గమనించిన గ్రామస్తులు ఆమె ఒక దైవాంశ సంభూతురాలిగా గ్రహించి ఆమెను దేవతలా కొలవడం మొదలు పెడతారు. భూలోకంలో జలరాక్షసి సముద్ర తీర ప్రాంత ప్రజల ప్రాణాలను హరిస్తుందని, అలాగే బాణాసురుడు అనే రాక్షసుడి వల్ల ప్రజలంతా కూడా నరకాన్ని చూస్తున్నారని పరమశివుడికి తెలియజేసుకుంటారు దేవతలు. దాంతో పరమశివుడు చిరునవ్వు నవ్వుతూ, బాణాసురుడికి వరప్రభావం ఉంది కనుక అతన్ని ఒక దైవాంశ సంభూతురాలైన ఒక కన్య మాత్రమే సంహరించగలదు. కాబట్టి సమయం వచ్చినప్పుడు అన్నీ సవ్యంగా జరుగుతాయి అని మాట ఇస్తారు. మాట ప్రకారం భూలోకం చేరుకున్న పరమేశ్వరుడు సముద్ర తీరంలోని ప్రజల కోసం ఆ జలరాక్షసిని సంహరించి వారిలో ఒకరిగా మత్స్యకారుని రూపంలో జీవించసాగారు. ఈ బాధల మధ్య బాణాసురుడు దండెత్తి వచ్చాడు. కౌమారి రౌద్ర రూపం ధరించింది. తీరంలో అలలు ఎగిసిపడుతుండగా అమ్మవారు ఒక్క దెబ్బతో బాణాసురుడిని సంహరించారు. రాక్షసుడు నశించగా సముద్ర తీరం పవిత్రమైంది. చివరిగా అక్కడి మత్స్యకారుని రూపంలో ఇదంతా గమనిస్తున్నటువంటి పరమశివుడు పార్వతీదేవి యొక్క అవతార కర్తవ్యం నెరవేరింది కాబట్టి ఆమెను చేరుకొని అక్కడ ప్రజలకి వారి ఇరువురు తమ అసలు రూపాలతో దర్శనమిస్తారు.
ప్రేమలోనూ, వేదనలోనూ, త్యాగంలోనూ దైవత్వం ఉంటుందని తెలియజేస్తూ తిరిగి కైలాసం బయలుదేరతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.